shibori డై మీద మనకి కింద కడీ అండి. ఇది కడీ బ్లాక్ ప్రింట్ 590 రూపాయలు అండి. మనకి లెస్ కూడా 550. మనకు ఫుల్ ప్లెయిన్.
cotton sarees లో ప్లెయిన్ మీద పెయింట్ అనేది చాలా మంది ఇంట్రెస్టింగ్ గా కడతారండి.
అవునండి
అంతా కూడా బుటా వచ్చింది చూడండి, జీరా బుటా. అసలు ఎంత కాంబినేషన్ సూపర్.
అవునండి. దీని కలర్స్ కూడా చాలా బాగుంటాయి మేడం గారు. ఇందులో
బా సార్ ఒకసారి
కలర్ కాంబినేషన్స్ చూడండి మేడం గారు, అసలు ఎలా ఉందంటే దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్. నేను చెప్పి లాస్ట్ ప్రైస్ ఉంది కదా, మీరు ఎక్కడన్నా సరే ఆ ప్రైస్ తో కంపేర్ చెయ్యండి, ఆ రేటుకైతే ఎవరు ఇవ్వలేరు మేడం గారు.
ఆ ప్రైస్
ఇది రేషన్ బార్డర్ వచ్చింది. ఇది కాటన్ థ్రెడ్ అండి, చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుందండి, అసలు హైలైట్. ఇది వచ్చి టై అండ్ డై వస్తుందండి, పైన స్క్రీన్ ప్రింట్ వస్తుంది.
ఏ ముగ్గులు
ఇది పై అంతా కూడా టై అండ్ డై కట్టేవండి, కింద అంతా కూడా బ్లాక్ ప్రింట్ వేసి దాంట్లో మనం బ్రష్ పెయింట్ వేసామండి.
బ్రష్ పెయింట్ కూడా ఇచ్చారు.
అవునండి, చూడండి అమ్మా, ఇవన్నీ కూడా అందులో కలర్ కాంబినేషన్స్.
బా
హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇవాళ ఒక స్పెషల్ వీడియో, అది కూడా సమ్మర్ స్పెషల్ వీడియో. మనం రాజమండ్రి జేఎన్ రోడ్లో బజాజ్ ఎలక్ట్రానిక్స్, రిలయన్స్ డిజిటల్ ఈ రెండింటి మధ్యలో ఉన్న స్ట్రీట్లో ఉన్న భాను టెక్స్టైల్స్కి అయితే వచ్చేసామండి. కాటన్కి పెట్టింది పేరు కదా మన భాను టెక్స్టైల్స్. ఈ సమ్మర్కి స్పెషల్ కలెక్షన్, అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్లో ప్రీమియం క్వాలిటీస్లో కొత్త రకాలు చాలా తీసుకొచ్చారండి. మరి సమ్మర్ స్పెషల్ వీడియో మీకు చూపించడానికి నేను వచ్చేసాను. Shibori, malai cotton, Kota cotton, tie and dye, batik cotton వీటిల్లో డిఫరెంట్ కలెక్షన్ సరికొత్త మోడల్స్తో తీసుకొచ్చారు. ఈ సమ్మర్ అంతా వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటుంది, వచ్చింది వచ్చినట్టు అయిపోతూనే ఉంటుంది. ముందుగా వీడియో లైక్ చేసేయండి, లేట్ చేయకుండా మోడల్స్ అన్ని చూసేద్దాం.
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. సమ్మర్ వచ్చేసిందంటే కాటన్ చీరల కోసం ప్రాణం కొట్లాడిపోతూ ఉంటుంది. అందులోనూ ప్రీమియం క్వాలిటీ కావాలనిపిస్తుంది, అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ కావాలి. మరి మనకి ఇవన్నీ కావాల్సినప్పుడు చాయిస్ కూడా ఉండాలి. ఏదో 2-3 చీరలు చూపించేసి వాటిలోనే సెలెక్ట్ చేసుకోండి అంటే కొంచెం కష్టం కదండి. సో మనకి వామ్మో ఇంత కలెక్షన్ అని షాక్ అయ్యే రేంజ్ దొరకాలి అంటే కాటన్స్ లో మెయిన్ గా ఫ్యాక్టరీ ధరలకి ఫ్యాక్టరీ వాళ్ళు ఇస్తేనే అది గిడుతుంది. మన భాను టెక్స్టైల్స్ లోనండి, మీకు ఆల్రెడీ భాను టెక్స్టైల్స్ అంటే కాటన్ కి కేర్ ఆఫ్ అడ్రస్, ఇది చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళ దగ్గర సమ్మర్ కి కొత్త కలెక్షన్ వచ్చిందండి. ఏది చూసినా ఖచ్చితంగా కాటన్ శారీ అలవాటు లేని వాళ్ళు కూడా కట్టుకోవాలి అనిపించేలా ఉన్నాయి. కలెక్షన్ ఎలా ఉందనేది చూపించేద్దాం సార్. ఒకసారి మా ఈ కొత్త కలెక్షన్ గురించి చెప్పండి.
ఓకే అండి, నమస్తే అండి. మనకి ఈ సంవత్సరం సమ్మర్కి చాలా కొత్త వెరైటీస్ వచ్చినాయి, డిఫరెంట్ యూనిక్ వెరైటీస్ వచ్చినాయి. అదే విధంగా క్వాలిటీస్ లో కూడా కొత్త క్వాలిటీస్ వచ్చినాయి అండి. కాటన్ లో సరికొత్త క్వాలిటీస్ వచ్చినాయి. జనరల్ గా కాటన్ లో కొత్త క్వాలిటీస్ అన్న చాలా రేర్ గా వస్తాయండి. ఇప్పటి నుంచే ఉన్నాయే, పేర్లు మారుతూ ఉంటాయి తప్ప క్వాలిటీలు మారవు. ఈ సంవత్సరం అలా కాదండి, క్వాలిటీస్ కూడా మారినాయి. చాలా యూనిక్ గా ఉంది వెరైటీ. ఒక్కొక్కటి నేను చూపించాను చూడండి మేడం గారు. మేడం గారు, ఇది కూడా మలై కాటన్ అండి. ఇది 100 120 కౌంటే.
బా
దీని కాస్ట్ వచ్చి 753 రూపాయలండి. చాలా బాగుంటుంది ఐటమ్. ఒక్కసారి దీని పళ్ళు అది ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం గారు. చాలా యూనిక్ ఐటమ్. దీని పళ్ళు ఈ విధంగా ఉంటుందండి.
ఓకే,
సారీ అంతా కూడా ఇలా వస్తుందండి. దాని బ్లౌజ్ వచ్చి ఈ విధంగా హ్యాండ్స్కి మాత్రం shibori డై వస్తుంది.
శారీ కోనసీమలో ఉన్నట్టుంది సార్.
చాలా యూనిక్గా ఉంటుంది.
కొబ్బరి చెట్లు ఆ మట్టి నేలలో అలా కనిపిస్తుంది. థీమ్ చాలా క్లాసీగా ఉంది. వాటిలో కలర్స్ కూడా చూడండి.
కలర్ కాంబినేషన్ కూడా ఎక్స్ట్రాడినరీ అండి.
అసలు మెయిన్ గా ఫ్యాబ్రిక్ అండి, కలర్ కాంబినేషన్ డిజైన్స్ వదిలేయండి, ఫ్యాబ్రిక్ మాత్రం చాలా చాలా స్మూత్.
మేడం గారు ఇది వచ్చి 100 by 100 అండి. Screen print, extraordinary item. ఈ ప్రైస్కి అద్భుతమైన ప్రైస్ ఇది 522. మనకు లెస్ పోను మనకు పడేది కేవలం 470 ఉన్నాయండి.
475 శారీ అయినా సరే కలర్ ఫేడ్ అవ్వడం కానీ ఫ్యాబ్రిక్ విషయంలో కానీ ఎలాంటి డౌట్స్ అక్కర్లేదండి.
అస్సలు ఆలోచించక్కర్లేదు.
చాలా చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్.
ఇది దీని బ్లౌజ్ చూడండి మేడం గారు ఎంత యూనిక్గా ఉందో.
ఓకే, ప్యాటర్న్ కొంచెం డార్క్ అండ్ లైట్ ప్యాటర్న్ లో కొంచెం కాంట్రాస్ట్ లాగా అనిపించింది.
డస్టీ వస్తుంది, అన్నీ వస్తాయండి ఇందులో. చాలా యూనిక్గా ఉంటుంది ఐటమ్, చాలా బాగుంటుందండి. మేడం గారు ఇది కూడా మనకి మలై batic లోనే వస్తుందండి. చాలా బాగుంటది ఐటమ్, చాలా సూపర్ క్వాలిటీ మలై కాటన్ అండి ఇది కూడా. దీని కాస్ట్ చూస్తే ఆశ్చర్యపోతారు మీరు. కేవలం మనకు 650 రూపాయలు అండి. ఇది యూనిక్ అండి. ఇది కూడా డిజైన్ చూపెడతాను ఒక్కసారి చూడండి. సారీ డిజైన్ అంతా కూడా మనకి ఇలా వస్తుందండి.
ఓకే, జామ్దాని లతా ప్యాటర్న్ లా వచ్చింది చూసారా? మనకి జామ్దాని ఎలా ఉంటుందో డిజైన్ అలా వచ్చిందండి. వీటిలో
దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూడండి మేడం గారు.
కలర్ కాంబినేషన్ డిజైన్స్ కూడా యూనిక్.
దీనికి మలై కాటన్ అండి. ఇదంతా కూడా మలై కాటన్. 650లో మలై కాటన్. ఈ కౌంట్ ఇవ్వగలిగిన వాళ్ళు ఎవరు ఉండరండి. అంత యూనిక్ గా ఉంటది ఐటమ్ అంతా కూడా.
మనకి 100 120 కౌంట్స్ అనేవి వాటి గురించి తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. ప్రీమియం క్వాలిటీ ఉంటేనే ఇంకా అసలు 100 అంటే మనం చేతితో టచ్ చేసినా కూడా స్మూత్ గా ఉంటుంది కాటన్ శారీ కూడా.
మేడం గారు ఇది కూడా అలాగే batic స్క్రీన్ ప్రింట్ అండి. ఇది కూడా మలై కాటనే. ఇది 100 120 కౌంటే. దీని కాస్ట్ కూడా 650. మనకి లెస్ కూడా ఉంటుంది. 590 రూపాయలు పడుతుందండి, 590. అసలు సారీ వాడండి, ఎక్స్ట్రాడినరీ ఉంటుంది అన్నమాట. పళ్ళు చూడండి ఎంత యూనిక్ గా ఉందో పళ్ళు. సారీని నేను ఓపెన్ చేసి చూపెడతాను, అది కూడా చూడండి ఒక్కసారి. సారీ చూడండి ఎంత బాగుందో మేడం గారు. దీని బ్లౌజ్ కూడా చూడండి, కాంట్రాస్ట్ ఇచ్చాను,
శారీయే కాదండి, అసలు కలర్ కాంబినేషన్ ఎంత డిఫరెంట్ గా ఉందో. మనకి ఈ టైప్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ తొందరగా రావండి, ఫ్యాన్సీలోనూ రావు, అసలు కాటన్ లో అయితే అసలే రావు, రెగ్యులర్ ప్యాటర్న్స్ తప్ప.
చాలా యూనిక్ గా ఉంటుంది.
వాటిలో కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ చూడండి ఎలా ఉందో.
దీంట్లో డిజైన్స్ ఇస్తాను చూడండి ఒక్కసారి కలర్స్.
ఓకే, బా
ఇది ఫుల్ చార్ట్ అండి. ఫుల్ చార్ట్ అంటే హోల్సేల్ వాళ్ళకి పంపించే చార్ట్, ఫుల్ చార్ట్ అండి.
మీకు అన్ని ఓవరాల్ గా ఒకేలా కనిపిస్తున్నాయి కదా, ఒకటి కాదండి ఒక్కొక్కటి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి దోసపిండి టైప్ వచ్చింది, ఇది చెక్స్ వచ్చింది, ఇది డైమెన్షన్ వచ్చింది, అలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. కలర్స్ మాత్రం కాంట్రాస్ట్ కాంబినేషన్స్ మాత్రం ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. సో చాలా చాలా బాగున్నాయండి సారీస్.
చాలా చాలా యూనిక్ వెరైటీ అండి ఈ ప్రైస్ కి.
అవును, మీరు ఓపెన్ చేసిన శారీ బాగుంది అంటున్నాను, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కలర్ కాంబినేషన్.
లేదండి అన్ని అలాగే ఉంటాయండి. చాలా మంది కస్టమర్లు కూడా అంటున్నారు ఓపెన్ చేసిన సారీ బాగుంటాయండి, అది గమనించుకోవాలి మనం.
ఏ శారీ అయినా మనకు ఓపెన్ చేస్తే ఓవరాల్ గా చూస్తాం కాబట్టి ఇది భలే ఉంది అనుకుంటామండి, బట్ ఏది ఓపెన్ చేసినా అలాగే ఉంటాయి.
ఇది కోటా చెక్, కోటా చెక్ ఐటమ్ ఇది.
కోటా చెక్ అంటారా
ఇది కూడా చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. మీకు ఒక్కసారి దీన్ని ఓపెన్ చేసి చూపెడతాను చూడండి.
సార్? బ్లాక్ ప్రింట్ అండి.
అవునండి, బ్లాక్ ప్రింటింగ్ అండి అది.
ఈ సారీ చూడండి మేడం గారు ఎంత బాగుంటుందో, అసలు ఎంత యూనిక్గా ఉంటుంది. దీని కాస్ట్ కూడా అంతేనండి, మనకి 650, మనకి లెస్ పోను 590 రూపాయలు పడుతుంది. దీని బ్లౌజ్ చూడండి మేడం గారు, ఫుల్ కలంకారీ. దీన్ని చాలా హెవీ వస్తుందండి బ్లౌజ్ కూడా, లైనింగ్ అక్కర్లేదు మేడం గారు.
ఓకే ఓకే. ఈ కోటా చెక్ వల్ల శారీ కూడా మనకి అఫీషియల్ లుక్ వచ్చిందండి.
చాలా యూనిక్గా ఉంటుంది.
నార్మల్ కాటన్ శారీలా కాకుండా కొంచెం అఫీషియల్ గా ఉంది.
ఇందులో కలర్ కాంబినేషన్స్ వచ్చి మనకి ఎలా వచ్చినాయి మేడం గారు.
సూపర్. అంటే మనకి బ్లౌజ్ ప్యాటర్న్, బార్డర్ ప్యాటర్న్ ఒకటేనండి, మధ్యలో కలర్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి.
మేడం గారు ఇది ఒకటి చూడండి. ఇందులోనే మీరు మనం ఇందాక చూసిన దాంట్లోనే కోటా చెక్లోనే ఇది క్రాస్ డిజైన్ అండి.
సూపర్. కోటా చెక్ లో cross design with block print.
అవునండి, ఇది కూడా చాలా యూనిక్ గా ఉంటుంది. డిజైన్స్ చూపెడతాను ఒకసారి చూడండి అమ్మా.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. మీరు ఓపెన్ చేసిన శారీ ఒకటే అని కాదు, మనం పైన పెట్టిన ప్రతి శారీ కూడా ఓపెన్ చేస్తే ఇలాగే ఉంటాయి.
స్క్రీన్ షాట్ చేసి మనకి అది పంపించమనండి.
స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ పెట్టండి. మీకు కాస్ట్ ఇన్ కేస్ మర్చిపోతే కాస్ట్ చెప్తారు. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కంపల్సరీగా ఉంటుంది. మీరు వచ్చి చూసుకోగలిగితే చాలా బెటర్ అండి.
ఇది చూడండి,
వచ్చి హ్యాపీగా షాపింగ్ చేసుకోగలిగితే. మేము దూరంగా ఉన్నాం అనుకుంటారా? ఇలాంటి ప్రీమియం క్వాలిటీ ఇంటి వరకు రావాలి అంటే ఆలోచించాలి. ఎందుకంటే మనం ఆన్లైన్ లో పెట్టుకునేటప్పుడు ఆర్డర్ చాలా ఆలోచిస్తాం, ఫ్యాబ్రిక్ కరెక్టా కాదని. ఆ డౌట్ అయితే అసలు భాను టెక్స్టైల్స్ విషయంలో మీకు అవసరమే లేదు.
ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. ఇందులో కొరియర్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా, అది ఒక్కటి గమనించాలి
ఓకే, అంతే సార్. కొరియర్ అండ్ అందుకే మీరు సింగిల్ శారీ తీసుకో, మేము సింగిల్ శారీ అని చెప్తున్నాం కానీ కొరియర్ ఛార్జ్ కలిసి రావాలంటే మినిమం ఒక 4-5 చీరలన్నా తీసుకుంటే మీకు కలిసి వస్తుంది.
మేడం. చిన్న చిన్న విన్నపం మేడం, చాలా మంది అడుగుతున్నారు మీరు ఇంత పర్సంటేజ్ తగ్గిస్తున్నారు ఏంటి, బయట అంత పర్సెంట్ తగ్గిస్తున్నారు. అమ్మ వేసుకున్న పర్సంటేజ్ ఎలా వేసుకున్నప్పటికీ నేను చెప్పి లాస్ట్ ప్రైస్ ఉంది కదా, మీరు ఎక్కడన్నా సరే ఆ ప్రైస్తో కంపేర్ చెయ్యండి, ఆ రేటుకైతే ఎవరు ఇవ్వలేరు మేడం గారు.
ఆ ప్రైస్ తో కాదండి, మీరు ప్రైస్ తో కంపేర్ చేస్తే ప్రైస్ చాలా దొరుకుతాయి. క్వాలిటీ ఆ ప్రైస్ కి ఇస్తున్నారా లేదా
అంతే, ఆ క్వాలిటీ ఆ ప్రైస్కి అసలు యూనిక్ అండి.
అంతే.
అది కాటన్ అవనండి, ఫ్యాన్సీ అవనివ్వండి, ఏది కానీ నా దగ్గర అలాగే ఉంటుందండి.
ఓకే. ఈసారి మీరు పెళ్లిళ్ళ సీజన్ కోసం తీసుకొచ్చిన ఫ్యాన్సీ శారీస్ కూడా హైలైట్ సార్. ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి మోడల్స్, మంచి అప్లాస్ కూడా వచ్చింది ఆ వీడియోకి.
ఇంకా వచ్చి ఉన్నాయండి, నెక్స్ట్ వీక్ మళ్ళీ అది కూడా వీడియో పెడదాం.
డెఫినెట్ గా సార్, డెఫినెట్ గా. చెప్పండి చెప్పండి.
ఈ shibori డై అంటారండి మేడం గారు, దాని మీద బ్లాక్ ప్రింట్, ఇది కడీ ప్రింట్ అంటారండి దీన్ని.
ఓకే, డిజైన్ చాలా
చాలా యూనిక్ గా ఉంటదండి. దీని కాస్ట్ కూడా చాలా రేటు వీలండి, 589 రూపాయలండి. మనకు లెస్ పోను 545 రూపాయలు పడుతుందండి. పళ్ళు ఈ విధంగా వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి శారీ.
బా
దీని బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది మేడం గారు. దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
చాలా.
ఇది హోల్సేల్కి చూపించి సెట్ వైజ్ అండి ఇదంతా కూడా. మీకు ఏదన్నా సరే సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది.
ఓకే
Rate extraordinary price. ఇది రేషన్ బార్డర్ వచ్చింది. ఇది కాటన్ థ్రెడ్ అండి, రోల్ అవటం ఉండదు. చాలా మంది అడుగుతూ ఉంటారు నాకు ఏమండి. ఇది దీని కాస్ట్ వచ్చి స్టార్ట్ అయ్యి 5
సార్, రేషన్ బోర్డర్ అనేది మనకి ఫ్యాన్సీలో కూడా వస్తుంది కదా ఎక్కువ?
ఫ్యాన్సీలో కూడా వస్తుందండి.
ఓకే
యాక్చువల్లీ ఇది కాటన్ థ్రెడ్ అండి, రేషన్ బార్డర్ అంటారు. ఇది 500 రూపాయలు అండి, 450 రూపాయలు పడుతుంది.
ఓకే, 450.
చాలా యూనిక్ గా ఉంటది సారీ చూడండి, ఇలా సల్లి లైన్స్ వస్తుంది. పళ్ళు వచ్చి ఇలా పెద్ద డైమండ్ లాగా వస్తుంది. సారీ అంతా కూడా ఇలా చిన్న చిన్న డైమండ్స్ వస్తాయి. దీని బ్లౌజ్ ప్లెయిన్ అండి మేడం గారు. ఇందులో కలర్స్ వచ్చి మనకి 4 రంగులు ఉన్నాయండి.
కలర్స్ ఎంత బాగుందండి, కలర్ఫుల్ గా ఉందండి డిజైన్.
4 రంగులు వస్తాయండి ఇందులో.
ఓకే,
ఇలా మేడం గారు ఇది shibori డై మీద మనకి డబల్ డై చేసి దాని మీద బ్లాక్ ప్రింట్ వేసి దాని మీద బ్రష్ పెయింట్ చేయించామండి. వర్క్ చాలా హెవీ వర్క్ అండి. కాస్ట్ కూడా చాలా రేటు వీలండి. ఇది మనకి 589 రూపాయలు అండి. మనకి లెస్ పోను 550 రూపాయలు పడుతుంది. ఇది పళ్ళు వచ్చి ఈ విధంగా ఉందండి. మనకి శారీ అంతా కూడా ఇలా వచ్చిందండి. ఈ విధంగా వచ్చింది శారీ. దాని బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది మేడం గారు. shibori డై వచ్చింది. అందులో కలర్స్ వచ్చి చాలా యూనిక్ కలర్స్ ఉన్నాయి. ఈ కలర్స్ వచ్చినాయండి ఇలా. మేడం గారు ఇది యూనిక్ అంటే యూనిక్ అండి. ఎలా అంటే ఇది బార్డర్ వచ్చి స్కర్ట్ బార్డర్ వస్తుందండి. పైన అంతా కూడా shibori డై వస్తుంది. దీని రేటు కూడా చాలా రేట్ వీలు అండి. 600 రూపాయలు అండి. 550 రూపాయలు పడుతుంది. దీని పళ్ళు వచ్చి మనకి ఈ విధంగా ఉంటుందండి. శారీ అంతా కూడా ఓపెన్ చేసి చూపెడతాను చూడండి.
మేము చెప్పేవన్నీ కూడా రిటైల్ ప్రైసెస్ అండి. హోల్సేల్ గా బల్క్ లో తీసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇంకా మంచి ప్రైస్ వస్తుంది.
మంచి ప్రైస్ వస్తుందండి. సెట్ వైజే తీసుకోవాలి, లూజ్లో ఉండవు.
ఓకే
ఇదిగోండి, ఇది చూసారా బ్లౌజ్ ఎలా వచ్చిందండి. దీని కలర్ కాంబినేషన్స్ ఉందండి. ఇలాంటి కలర్ కాంబినేషన్ వచ్చింది. చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుందండి. అసలు హైలైట్, చాలా హైలైట్ అండి కలర్స్ కూడా. సల్లి లైన్స్ అంటారండి దీన్ని. మీరు క్వాలిటీ గమనించినట్టయితే ఈ విధంగా ఇలా ఉంటుందండి. చార వస్తుంది సెంటర్లోని.
ఓకే
అండ్ ఇదంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ అంటారు, స్క్రీన్ ప్రింట్ అండి. దీని కాస్ట్ వచ్చి 589, మనకి 550 రూపాయలు పడుతుందండి రేటు.
ఓకే,
ఇది లైట్ గ్రే కలర్ అండి. ఇది కాంబినేషన్
ఇది కూడా అంతేనండి. బ్యాక్ డ్రాప్ అంతా కూడా లైట్ గ్రే లో వచ్చి పైన డిజైన్స్ కలర్స్ మారుతాయి.
లైట్ గ్రే అంతేనండి. ఇది సారీ ఓపెన్ చేసి చూపెడతాను చూడండి ఒక్కసారి.
కలర్స్ మారుతాయి.
సారీ అంతా కూడా ఇలాగ వస్తుందండి. దాని బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంటుంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి మన దగ్గర.
ఓకే, మనకి బార్డర్ కాంబినేషన్ లో బ్లౌజ్ వచ్చింది డిఫరెంట్ గా.
అవునండి, దీంట్లో వచ్చిన కలర్స్ ఇవ్వండి.
డిజైన్ కూడా ఒకటే, బట్ బ్యాక్ డ్రాప్ కలర్ మీద కలర్స్ మారినాయి, చేంజెస్.
అవునమ్మా, ఈ టై అండ్ డై వస్తుందండి. పైన స్క్రీన్ ప్రింట్ వస్తుంది.
ఏ ముగ్గులు ముగ్గులు ముగ్గులు
ముగ్గులండి. ఇది ఇప్పుడు ట్రెండ్ ఐటమ్ ఎప్పటి నుంచే ఇది కంటిన్యూ సేల్ ఉంది ఇది.
ఎప్పుడూ ట్రెండే సార్, ఎప్పుడూ ట్రెండే.
అవును,
ట్రెడిషనల్ కాంబినేషన్ లో ట్రెడిషనల్ అనే పదానికి అర్థం ముగ్గులు డిజైన్ ఎక్కువ సేల్ కూడా ఉంటుంది ఎప్పుడు.
అవునండి. దీని కాస్ట్ వచ్చి 589 అండి. దీన్ని మనకు 550 రూపాయలు అలా పడుతుందండి. సారీ ఒక్కసారి ఓపెన్ చేస్తాను, ఇది కూడా చూడండి, చాలా యూనిక్గా ఉంటుంది. పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుందండి మనకి. సారీ వచ్చి ఇలా ఉంటుందండి. పూర్తి డిజైన్ ఇలా ఉంటుంది. దాని బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి.
ఓకే,
దాంట్లో కలర్స్ ఉన్నాయండి మన దగ్గర. కలర్స్ ఇలా ఉంటాయండి.
కలర్స్ కాంట్రాస్ట్ కాంబినేషన్ లో వచ్చినాయి.
అవునండి, చాలా యూనిక్ గా ఉంటుందండి. మేడం గారు ఇది చూడండి, ఇది పై అంతా కూడా టై అండ్ డై కట్టేవండి. కింద అంతా కూడా బ్లాక్ ప్రింట్ వేసి దాంట్లో మనం బ్రష్ పెయింట్ వేసామండి.
బ్రష్ పెయింట్ కూడా ఇచ్చారు.
అవునండి, ఇది పళ్ళు కూడా ఓపెన్ చేస్తాను ఒక్కసారి చూడండి. పళ్ళు వచ్చి మనకి ఈ విధంగా ఉంటుందండి. సారీ అంతా కూడా ఇలా డిజైన్ చేసామండి. దీని బ్లౌజ్ కూడా చాలా యూనిక్ అండి. ఏదైతే హ్యాండ్స్ బార్డర్ వచ్చిందో ఆ బార్డర్ని హ్యాండ్స్ చూపించాం, కింద వచ్చిన బార్డర్.
ఓకే,
పళ్ళు వచ్చి ఇలా కాంట్రాస్ట్ లో అనటం వల్ల కొద్దిగా గెటప్ ఉంటుందండి.
అవును,
రేటు కూడా చాలా మంచి రేట్ అండి. ఇది కూడా 590 రూపాయలు, లెస్ పోనీ 550 మేడం గారు.
550 పడుతుంది.
ఇదిగోండి కలర్స్, కలర్స్ కూడా చాలా యూనిక్ గా ఉంటాయి. ఇది వచ్చి కడీ కాదండి, ఇది మామూలు బ్లాక్ ప్రింట్ అంటారండి. ఇది 667 రూపాయలు పడుతుంది మనకి, లెస్ పోను 600 అండి. ఇది సారీ కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ బార్డర్ తో వచ్చిందండి. ఇది
కాంట్రాస్ట్ కలర్, పైగా ట్రెడిషనల్ కాంబినేషన్.
యా అవునండి అవునండి. ఇది ఇందులో మనకి డిజైన్స్ చూపెడతాను, ఒక్కసారి చూడండి. ఇది కూడా చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్ సహా. దీని బ్లౌజ్ వచ్చి ఇలా హ్యాండ్స్ బార్డర్ ఇచ్చామండి, చిన్నది నీట్ గా. దీంట్లో కలర్స్ వచ్చి మనకి ఇంచుమించు 7-8 రంగులు వస్తాయి. చూడండి అమ్మా, ఇవన్నీ కూడా అందులో కలర్ కాంబినేషన్స్.
బా,
667 లెస్ పోను మనకు పడేది కేవలం 600 రూపాయలు మాత్రమే. మేడం గారు, ఈ shibori డై మీద మనకి కింద కడీ అండి, ఇది కడీ బ్లాక్ ప్రింట్ అండి. ఇది దీని కాస్ట్ వచ్చి 590 రూపాయలు అండి. మనకు లెస్ పోను 550. మనకు ఇప్పుడు దాకా కూడా నేను చాలా వెరైటీస్ చూపించాను 550లో. అది కాక నా దగ్గర ఇంకా ప్రింటింగ్ లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. ఇంకా సుమారుగా లేదంటే ఇంకొక 70 రకాలు ఉంటాయి. నేను అన్ని వీడియో చేయలేను కనుక, మీకు చూపించలేను కనుక ఈ ఉన్న మట్టుకు చూపెడుతున్నానండి. ఇది దాని బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి ఈ విధంగా బార్డర్ వచ్చింది
వీడియోలో చూసిన వాటిని మీరు స్క్రీన్ షాట్ తీసి ఎక్కడున్నా సరే షిప్పింగ్ చేయించుకోవచ్చు, కాస్ట్ కూడా అడగవచ్చు. కాకపోతే లైవ్ లో వస్తే ఇంతకు మించిన మోడల్స్ ఇంకా ఎక్కువ ఉంటాయి, చూడొచ్చు,
కాదండి. మెయిన్ వీడియోలో అంటే వీడియో ఒకళ్ళు వీడియో తీస్తుంటే ఒకళ్ళు చూపించాలి, ఒకళ్ళు చదువుకోవాలమ్మా. ముగ్గురు మనుషులు కావాలి. లైవ్ లో అయితే ఒక్క మనిషి అందరికీ చూపించడానికి ఆస్కారం ఉంటుంది. అది ఒకటి మీరు గమనించాలి.
ఆస్కారం ఉంటుంది. ఎక్కువ మోడల్స్ చూసే అవకాశం వచ్చిన వాళ్ళకు కూడా ఉంటుంది.
నెంబర్ ఆఫ్ ఐటమ్స్. ఇంకోటి చాలా మంది అడుగుతున్నారు, మీరు వీడియోలో చాలా చూపెడుతున్నారు, అక్కడ కొత్త మాకు అన్ని చూపించట్లేదు. అమ్మ మొత్తం ఇదంతా కూడా వీడియో అంతా అయ్యాక మనం దాన్ని కట్ చేసుకుని ఎంత అవసరమో అంతే తీసుకుంటాం. పైగా చూడటం కూడా చాలా స్పీడ్గా చూపించేస్తాను నేను.
అవును,
అలా కస్టమర్ అంత స్పీడ్గా రిసీవ్ చేసుకోలేడండి,
మీరు స్క్రీన్ షాట్ తీసి ఈ టైప్ లో చూపించండి అంటే డెఫినెట్ గా చూపిస్తారు.
తప్పకుండా చూపెడతాను. ఇందులో కలర్స్ కూడా చాలా యూనిక్. ఇది చాలా యూనిక్ అండి, కడీ స్క్రీన్ ప్రింట్ అండి. ఇదే ఐటమ్ 522 మనకు లెస్ పోను 470 రూపాయలు పడుతుంది. దీని పళ్ళు అది కూడా చూపెడతాను, ఒక్కసారి చూడండి మేడం గారు.
470.
ఇది పళ్ళు వచ్చి మనకి ఈ విధంగా వస్తుందండి. సారీ అంతా కూడా ఆల్ ఓవర్ పెద్ద ఫ్లవర్ అండి. దీని బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్ వస్తుందండి,
ఓకే ఓకే, ఏదైతే బార్డర్ కాంబినేషన్ వచ్చిందో ఆ కాంబినేషన్ వస్తుంది.
వచ్చింది అదే వస్తుందండి. ఇందులో మనకి నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇంత పెద్ద చార్ట్ వస్తుందండి.
ఓకే,
ఇది ఇంత పెద్ద చార్ట్ వస్తుంది.
ప్రతి దాంట్లోనూ కూడా బ్లౌజెస్ కాంబినేషన్స్ ఉంటాయండి.
ఈ వెరైటీ వచ్చి ఓన్లీ ప్లెయిన్ ఐటమ్. దీంట్లో కొంతమంది కుట్టు పూలు కానీ పెయింటింగ్ పర్పస్ కానీ ఇది సేల్ చేస్తూ ఉంటాం. చాలా బాగుంటుంది సేల్, ఫుల్ ప్లెయిన్.
cotton sarees లో ప్లెయిన్ మీద పెయింట్ అనేది చాలా మంది ఇంట్రెస్టింగ్ గా కడతారండి.
అవునండి,
దానికి శారీ బ్లౌజ్ కూడా.
కడతారు దీని
బట్ అందులో కూడా ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. మీకు నచ్చిన కలర్ తీసుకుని నచ్చినట్టుగా హ్యాండ్ పెయింట్స్ చేసుకోవచ్చు. బట్ కాటన్ శారీ కాబట్టి మనం సొంతంగా కూడా వేసుకున్న సరదాగా మనకి టైం పాస్ లా ఉంటుంది, చాలా క్లాసీగా ఉంటుంది.
చాలా బాగుంటుంది. చాలా మంది అడుగుతున్నారండి రేట్ అంతా. రేటు ఇది 450 రూపాయలు పడుతుందండి. ఫిక్స్డ్ ప్రైస్ ఇది 450 రూపాయలు పడుతుందండి ప్లెయిన్ సారీ ఇది.
ఓకే, శారీ బ్లౌజ్ కూడా ఉంటుంది.
అవునండి, ఇది 100 by 100 అండి.
ఓకే
కౌంట్ కూడా ఎక్స్ట్రాడినరీ. మీరు స్టిచ్చింగ్ చేసుకున్నా బాగుంటది, అంటే పువ్వులు కుట్టుకున్నా బాగుంటది, పెయింటింగ్ వేసుకున్నా కూడా బాగుంటది అండి.
ఓకే సార్, చెప్పండి సార్.
మేడం గారు, ఇది జారా బుట్ట అండి. పెద్దవారికి ప్లెయిన్ కట్టి వాళ్ళకి చాలా బాగుంటది.
ఓకే,
ఇది వచ్చి బార్డర్ లో మనకి ఇలా సర్లీ లైన్స్ చార వస్తుందండి.
సారీ అంతా కూడా ఫుల్ ప్లెయిన్ అండి. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి.
ఈ ఫుల్ ప్లెయిన్ లో కూడా మీరు గమనించవచ్చు, ఇలా ఎంబోజ్ అయిన బుటీస్ వస్తాయండి. ఈ ఎంబోజ్ అయిన బుటీస్ నార్మల్ గా ఫ్యాన్సీ శారీస్ లో ఎక్కువ వస్తాయి. సిల్క్ శారీ మీద, ఫ్యాన్సీ శారీస్ మీద, జార్జెట్స్ మీద వస్తాయి.
అవునండి, యా
అవి మనకి కాటన్ లో కూడా వచ్చాయండి.
వచ్చింది.
ఆ బుటీయే క్లాస్. మీరు ప్లెయిన్ కలర్ అనుకుంటారు కానీ బట్ ఆ బుటీయే క్లాస్ గా ఉంటది.
అవునండి, ఇది కూడా 100 by 100 count అండి. లైట్ వెయిట్ వస్తుంది, ఇది బరువు కూడా ఉండదు చీర. పెద్దవారికి చాలా బాగుంటుందండి, చాలా యూనిక్ ఐటమ్.
ఎంత కలర్ ఆప్షన్ ఉందో చూడండి.
ఇది ప్లెయిన్ సారీ వచ్చి మనకు 630 రూపాయలు పడుతుందమ్మా. ఫిక్స్డ్ ప్రైస్, దీంట్లో లెస్ అన్నది ఉండదు. ఇది ఇందాక చూసాం కదండి ప్లెయిన్ సారీస్, దాంట్లోనే జీరా బోటా అంటారు, దాని మీద డిజిటల్ ప్రింట్ అండి.
ఓకే
దీని కాస్ట్ వచ్చి 956 రూపాయలు అండి.
ఓకే
దీన్ని మనకి లెస్ పోను పడేది వచ్చి 865 రూపాయలు పడుతుందండి.
ఓకే.
ఒక్కసారి సారీ ఓపెన్ చేస్తాను చూడండి మేడం గారు. పళ్ళు అది కూడా చాలా యూనిక్ గా ఉంటది అసలు ఐటమ్, చాలా టాప్ ఐటమ్ ఇది. మనకి సారీ వచ్చి ఈ విధంగా ఉందండి.
కంప్లీట్ గా డిజిటల్ ప్రింట్ వచ్చింది.
యా
శారీ అంతా కూడా బుటా వచ్చింది చూడండి, జీరా బుటా. అసలు ఎంత పైగా సెల్ఫ్ కలర్ లో మనకి మంచి డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది.
అవునండి,
బ్లౌజ్ చూడండి ఎంత కాంబినేషన్ సూపర్.
దీని కలర్స్ కూడా చాలా బాగుంటాయి మేడం గారు. ఇందులో చాలా వెరైటీ ఉంది మనకి.
బా మనకి డీసెంట్ షేడ్స్ కావాలన్నా ఉంటాయి, బ్రైట్ షేడ్స్ కావాలంటే అసలు బ్రైట్ షేడ్స్ లో చూడండి, అసలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కలర్స్.
దాంట్లో ఇలా డిజైన్స్ కూడా చేంజ్ ఉందండి.
వామ్మో అసలు ఎంత బాగున్నాయి చూడండి కలర్స్, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి.
చాలా బాగుంటుందండి ఐటమ్, డిఫరెంట్ ఐటమ్ ఇది కూడా.
Okay sir.
Madam గారు ఇది కోటా అండి. కోటాలో చూడండి ఒక్కసారి, ఎక్స్ట్రాడినరీ ఉంటుంది కోట.
ఈ కోటాలో కూడా గడి గడి వచ్చింది.
అవును మేడం గారు, అందరూ కోటాలు నా దగ్గర 2000 కాడి నుంచి ఉంటుందండి. ఇది ఎక్స్ట్రాడినరీ ఐటమ్. ఎందుకు అలా చెప్పానంటే ఈ రేటుకి ఈ ఐటమ్ చాలా సూపర్ అన్నమాట. దీని కాస్ట్ వచ్చి 545 రూపాయలు అండి. మీకు 500 రూపాయలు మాత్రమే పడుతుంది.
అసలు డోరీ చూడండి మీకు ఎంత బాగా కనిపిస్తుందో, చెక్ వచ్చింది.
చాలా బాగుంటది. తక్కువ రేట్ అని క్వాలిటీ తక్కువ అనుకోవద్దు, చాలా యూనిక్ ఉంటుంది, చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది.
కలర్ ఎంత బాగుందో సార్.
కలర్ కాంబినేషన్స్ చూడండి మేడం గారు, అసలు ఎలా ఉందంటే కలర్ కాంబినేషన్ ఎంత యూనిక్ గా ఉందో చూడండి మేడం గారు. దీని బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ ఇచ్చాం, చాలా నీట్ గా ఉంది. దీంట్లో number of colours designs,
Complete Kota check తోటి కోటా శారీ అనండి. బట్ కోటా శారీ కూడా మీకు ఆ కాస్ట్ కి రావడం బాగుంది. మెయిన్ గా కోటా శారీ అంటే minimum to minimum 800 starting price ఉంటుంది.
yeah చాలా యూనిక్ గా ఉందండి. ఇది వచ్చి 665 రూపాయలు అమ్మా. ఇది మనకి shibori డై వస్తుంది, కింద బార్డర్ చూడండి, పైన ప్లెయిన్ డై వచ్చి దాని మీద మళ్ళీ స్క్రీన్ ప్రింట్ అండి. ఇదంతా కూడా చాలా యూనిక్ గా ఉంటుందండి ఐటమ్.
ఓకే.
పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుందండి మనకి. సారీ అంతా కూడా డిజైన్ ఈ విధంగా వస్తుందండి. దీని బ్లౌజ్ వచ్చి మనం ఎలా చేయించామండి.
బా
దీంట్లో కలర్ కాంబినేషన్ కూడా చాలా యూనిక్ కలర్ కాంబినేషన్స్ అండి, చాలా యూనిక్, అసలు ఎక్స్ట్రాడినరీ ఉంటుంది మేడం గారు.
కలర్ భలే డిఫరెంట్ గా ఉందండి.
ఏ పీస్ టు పీస్ చాలా బాగుంటుంది. అందులోనే ఇది మనకి shibori డై వచ్చి సెంటర్ ప్లేన్ వచ్చి దాని మీద స్క్రీన్ ప్రింట్ అండి. ఇది మామూలు లతల మాట అండి. అంటే పెద్దవారికి కావాలంటే అంత యూనిక్ గా కట్టలేను అనుకున్న వారి గురించి ఈ ఐటమ్ తయారు చేయడం జరిగిందండి. సారీ వచ్చి పళ్ళు ఎలా వస్తుందండి, సారీ అంతా కూడా ఎలా ఉంటుందండి. దాని బ్లౌజ్ సేమ్ అదే విధంగా డాటింగ్ ఇచ్చానండి. దాంట్లో కలర్స్ చూడండి మేడం గారు, ఈ కలర్స్ వేసాం. చాలా యూనిక్ గా ఉంది ఐటమ్ కూడా, చాలా బాగుందండి.
ఓకే
నేను ఇప్పుడు చూపించిన వెరైటీ అంతా కూడా కోటాలో.
ఓకే.
మళ్ళీ దీని కాస్ట్ వచ్చి 656 రూపాయలు, మనకి లెస్ పోను 595 రూపాయలు పడుతుంది.
అవును.
600 అనుకోండి, 600.
ఓకే, చూస్తున్నవి ఇవి ఇంతకు ముందు చూపించినవి అన్ని కూడా ప్యూర్ కోటా శారీస్ అండి. వాటిల్లో కూడా premium quality sarees with affordable prices. చెప్పండి.
ఇది కూడా మేడం గారు ఈ సెంటర్ వచ్చి మార్బుల్ డై అంటారండి దీన్ని.
కోటా. ఓకే,
కిందేమో ప్లెయిన్ డై వచ్చి దాని మీద బ్లాక్ ప్రింటింగ్ చేయించామండి. ఇది కూడా కోట అండి. 665 రూపాయలు అండి. లెస్ పోను మనకు 600 రూపాయలు పడుతుందండి. సారీ చూడండి మేడం గారు, ఎక్స్ట్రాడినరీ ఉంటుంది అసలు. పళ్ళు ఈ విధంగా ఉంటుంది. సారీ అంతా కూడా మనకి ఈ డిజైనింగ్ ఎలా ఉంటుందండి. మార్బుల్ డై అంటారు, అంటే మార్బుల్ టైల్ మీద మనకు వచ్చి టై ఎలా ఉంటుందో డిజైన్ అలా ఉంటుంది.
అవును,
దీని బ్లౌజ్ ఫుల్ కలంకారీ ఇచ్చానండి. హ్యాండ్స్ shibori డై ఇచ్చాను, ప్యూర్ కాంట్రాస్ట్ ఇచ్చానండి.
ప్యూర్ కాంట్రాస్ట్.
సారీ కలర్స్ కూడా చాలా యూనిక్ మేడం గారు. రేట్ అయితే అద్భుతమైన రేట్ అండి. ఈ ప్రైస్ కి కాటన్ అసలు దొరకదమ్మా.
చెప్పండి సార్, రేట్ కోసం చూస్తున్నాను ఇవాళ.
కాస్ట్ ఒక్కసారి మరొక్కసారి చెప్తున్నానమ్మా, 661 లెస్ పోను 600 రూపాయలు పడుతుంది. Full guarantee, single piece courier ఉంటుంది. కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా మేడం గారు.
ఓకే,
మేడం గారు ఇది ఒకటి చూడండి, కాటన్లో కొద్ది కాస్ట్కి వెళ్ళానండి, ఇంకొద్ది కాస్ట్కి వెళ్ళాను.
బా
ఇప్పుడు దాకా నేను 500-600లో చూపించాను. దీని కాస్ట్ వచ్చి 756 రూపాయలు అండి. మన లెస్ పోను 690 రూపాయలు పడుతుంది, 690. ఈ ఐటమ్ ఈ ప్రైస్కి మీకు ఎక్కడా కూడా దొరకదండి. చాలా మంది అంటున్నారు ఏదన్నా సరే దొరకదో దొరకదో అంటున్నారు. ఎందుకు దొరకదు? దొరుకుద్దో లేదో మీరు ప్రయత్నించి చూడండి. ఐటమ్ ఎలా ఉంటుంది, భానులో దొరికిన వెరైటీ.
ఏమంటే 200 రూపాయలకి 150 రూపాయలు కూడా కాటన్ చీర దొరికేద్దండి. దొరకదు అంటే క్వాలిటీ చీరలు రెండు పక్క పక్కన పెట్టి చూసి ఇది అది ఒకటేనా అని మీరు కన్ఫామ్ గా చేసుకుని కంప్లీట్ ఫ్యాషన్ అలా కంపేర్ చేసుకుని మీకు ఆ క్వాలిటీకి ఆ ప్రైస్ దొరుకుతుందో లేదో అనేది చెక్ చేసుకోమని చెప్తున్నాం.
కలర్ చార్ట్ చూడండి మేడం, మంచి మాట, మంచి మాట, అది కరెక్ట్ అండి. చూడండి ఇందులో ఎంత ఎక్స్ట్రాడినరీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక్కసారి చూపించండి మేడం గారు మన కస్టమర్లకి. అసలు డిజైనింగ్ ఎంత యూనిక్గా ఉంటుందంటే అంత యూనిక్ అండి. మనకి ఎలాంటివి కావాలంటే అలాగా, అసలు చాలా యూనిక్ మాట. అసలు కలర్ కాంబినేషన్స్ కూడా మీకు ఈ కలర్ కాంబినేషన్స్ కూడా మనకు అంత బయట దొరకవండి. చాలా unique colour combinations.
Bhanu textiles video ఎప్పుడు ఎడిట్ చేసినా లెంత్ ఎక్కువ వచ్చేస్తుంది కాబట్టి కొన్ని కొన్ని మోడల్స్ తీసేద్దామని అనిపిస్తుందండి. బట్ ఏ మోడల్ చూసినా ఒకదాన్ని మించిన ఒకటి ప్రీమియంగా ఉంటాయి. సో మన వాళ్ళు మిస్ అవ్వకూడదు కాబట్టి కొంచెం లెంత్ అయినా సరే వీడియో పెట్టేస్తున్నాను. సింగిల్ శారీ కూడా ఆన్లైన్ కొరియర్ ఉంటుందండి. సిఓడి ఆప్షన్ ఉందా అని అడుగుతున్నారు, లేదు. ఈ సమ్మర్లో ఇంత కాటన్ కలెక్షన్ మరెక్కడా ఉండదు. మోడల్స్ ఎలా ఉన్నాయో కమెంట్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.